మీ ఆరోపణల మీద సిబీఐ విచారణకు సిద్ధం. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీకి ప్రతిసారి వైఎస్ఆర్సీపీ మీద విమర్శలు గుప్పించడం, ఆ తర్వాత 10 రోజులకు వాటిని నిరూపించలేక పూర్తిగా నిశ్శబ్దంగా మారిపోవడం పరిపాటిగా మారింది. అధికారంలోకి వచ్చి 15 నెలలు అయింది. మా మీద ఇన్ని దఫాలుగా ఆరోపణలు చేస్తారు అని ఈనాడు పత్రికల్లో ప్రముఖంగా వచ్చేటట్టు చేస్తారు. మీరంతా విషయం లాంటి ఆ ప్రసాదాన్ని పంచడమే పనిగా పెట్టుకున్నారు. నిజంగా మా హయాంలో అక్రమాలు జరుగుతున్నాయనుకుంటే సిబీఐ విచారణ చేయించడానికి మీకెందుకు భయం? సాక్షాత్తు 120 కోట్ల మంది హిందువులకు ఆరాధ్య దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో ఇంతటి ఘోరం జరిగిందని ఆరోపణలు చేసినప్పుడు దానిపై సిబీఐ విచారణ చేయాలి. జ్ఞానశూన్యం ముఖేష్, నారా లోకేష్, భక్తులేని రసనాయుడు, బిఆర్ నాయుడు కలిసి భూమన కరుణాకర్ రెడ్డి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పరకామణి చోరీ వ్యవహారం నడిచిందని ఆరోపించారు. 29/4/2023 సంవత్సరంలో జీఆర్ మఠానికి సంబంధించిన రవికుమార్ అనే వ్యక్తి పరకామణిలో చోరీ చేస్తుండగా విజిలెన్స్ అధికారులకు అతని దగ్గర $800 నోట్లు పట్టుకున్నారు. అలా పట్టుబడ్డ సొమ్ము విలువ ఇండియన్ కరెన్సీ ప్రకారం 72,000 విలువ అని కూడా అధికారులు తేల్చారు. లోతైన పరిశీలన చేయడం ద్వారా అతను దాదాపు 20 ఏళ్లుగా ఈ రకంగా చేస్తున్నాడని మా పార్టీ నేతృత్వంలో పాలక మండలి అప్పటి అధికారులే దీన్ని బయటపెట్టారు. 20 ఏళ్లుగా చేస్తున్నాడని తేలింది. అంటే 15 సంవత్సరాలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో కూడా ఈ రవికుమార్ చోరీ చేస్తున్నాడని తేట తెల్లమైంది. రవికుమార్ను పట్టుకున్నది మా ప్రభుత్వంలో అధికారులే. పట్టుకున్న తర్వాత అతని శ్రీమతి కుమార్తెలు జరిగిన ఘోర అపచారానికి, నేరానికి తమ భర్త మీద బాధతో దేవస్థానం అధికారులను సంప్రదించి చేసిన తప్పుకు పాప పరిహారంగా ప్రాయశ్చిత్తంగా దేవుడికి కానుకగా రిజిస్ట్రేషన్ విలువ 14 కోట్లు కాగా మార్కెట్లో 100 కోట్లు విలువైన ఆస్తిని టీటీడీకి దాఖలుపరిచారు. 19/6/2023లో వాళ్ళు ఆస్తులు ఇచ్చిన ఆస్తులపై బోర్డు తీర్మానంలో ఆమోదించారు. అప్పుడు నేను టీటీడీ అధ్యక్షునిగా లేను.
స్వామిని అడ్డు పెట్టుకొని ఆయన అంటాడు చంద్రబాబు నాయుడు గారు, నేను నిజమైన భక్తుణ్ణి కాబట్టే నాకు అలిపిరిలో దాడి జరిగినా నేను బయటపడ్డాను అని. అసలు అలిపిరిలో దాడి జరగాల్సిన పని ఎందుకు వచ్చింది? నువ్వు స్వామి భక్తుడైతే దీనికి కదా సమాధానం ఇవ్వాలా? మీరు బ్రతికినారు, అందులో అనుమానమే లేదు. దేవుని కృప వలన మీరు బ్రతకటం చాలా మంచి జరిగింది అని అనుకుంటాం అందరము కూడాను. కానీ మీ మీద అసలు దాడి ఎందుకు జరగాల అని? దేవుడి కోపం ఉంది కాబట్టి కదా దాడి చేస్తాడు. తప్పు చేసిన వాళ్ళందరినీ దేవుడు చంపేస్తాడా? చంపడు. ఇలాంటి రకాలైనటువంటి శిక్షలు విధిస్తాడు. ఆ శిక్ష మీకు దాదాపు 20 ఏళ్ల ముందే వేసినాడు. ఈ రకంగా నన్ను వాడద్దయ్యా, తప్పు అది అని చెప్పటానికి ఆ రోజున అలిపిరిలో జరిగినటువంటి వ్యవహారం.
అందులో రవికుమార్ అనేటువంటి వ్యక్తి బ్రాహ్మణుడు అవ్వటం మూలంగా ఆయన చేసినటువంటి తప్పుకు విపరీతంగా ఆ కుటుంబం భయపడిపోయి, అందులోనూ పెద్ద జీయర్ మఠంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి నేను ఇంత పాపం చేసినానా అని మా వాళ్ళు పట్టుకున్న తర్వాత అతనిలో ఆవేదన స్టార్ట్ అయ్యి అతను మొత్తం ఆస్తినంతా కూడా రాసివ్వటం జరిగింది. ఇక్కడ మేం చేసినటువంటి తప్పేముంది? మా వాళ్ళు తప్పు చేసిన ఉంటే రెడీ అంటున్నాం. మళ్ళీ మళ్ళీ మా ఇక్కడే చెప్తున్నాను నేను, దేనికైనా కూడా మాకు దేవుడి పట్ల పాపభీతి ఉంది, చిత్తశుద్ధి ఉంది, భక్తి ఉంది. కనుకనే నిజాయితీగా పారదర్శకంగా చట్టాలు నిబంధనల ప్రకారం వ్యవహరించినారు మా అధికారులు ఆనాడున. కానీ మీరు మా మీద బురద చల్లటానికి దాన్ని అస్త్రంగా వాడుకునేటువంటి ప్రయత్నం చేసి విఫలమైనారు. రేపైనా మీరు విఫలమయ్యేదే. సిబిఐ ఎంక్వైరీ వేసినా విఫలమవుతారు. కాకపోతే అప్పుడు లోకానికి అంతా తెలిసిపోతుంది, మరే ఈ కూటమి వాళ్ళు కావాలనే ఈ రకమైనటువంటి విమర్శలు చేస్తూ కాలం గడుపుకుంటూ పబ్బం గడుపుకుంటున్నారు అన్నటువంటి విషయం. మాకే ఒకవేళ అలాంటి దుష్ట ఆలోచన మీలాంటిదే ఉండి ఉంటే చంద్రబాబు గారు, లోకేష్ గారు, బిఆర్ నాయుడు గారు ఆ పట్టుకున్నప్పుడు చంద్రబాబు హయాంలో ఇదంతా జరిగింది అని మేము వాడుకొని ఉండొచ్చు కదా. ఇంతకంటే ఏం కావాలండి? చంద్రబాబు సమయంలోనే ఇతను 100 కోట్లు పైన ఆర్జించినాడు అని మేము రాజకీయ ప్రేరితమైనటువంటి ప్రకటన చేశామా? చట్ట ప్రకారం నడుచుకున్నామా? మా స్వార్థానికి వెంకటేశ్వర స్వామి క్షేత్రాన్ని చంద్రబాబు మీద దాడికి ఉపయోగించినామా? ఇంతకంటే రుజువు ఏమన్నా ఉందా? మీ అందరి పేర్లు చెప్పి రాజకీయంగా వాడుకొని ఉండేవాళ్ళం కదా, ఎందుకు చేయలేదు మేము ఆ పని? కారణం మాలో ఉన్నటువంటి భక్తి. మీలో భక్తి ఏ కోశానా లేదు కనుకనే మీరు మా మీద నిందలు వేస్తున్నారు. అయినా మీరు మీ ఆస్తులనే మీ చెల్లెళ్ళకే రాసివలా, మీరు మా గురించి మాట్లాడడము ఇంతకంటే దారుణం మరొకటి లేదు. ఒకవేళ రవికుమార్ అనే వ్యక్తి చంద్రబాబు గారి హయాంలో దొరికి ఉంటే ఈ ఆస్తులన్నీ టీటీడీకి కాకుండా టీడీపీకి వెళ్ళిపోయి ఉండేటివి.
100కి 100% టీడీపీకి వెళ్ళిపోయేటివి. మా హయాంలో దొరికినాయి కాబట్టి అవన్నీ కూడా టీటీడీకి అందినాయి. ఇది మాకు వారికి ఉన్నటువంటి తేడా. మళ్ళీ మరొకసారి నేను మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, మా మీద పడి మాట్లాడితే ఉపయోగం లే. దానికి సిబిఐ చేతనే ఎంక్వైరీ చేయించమని డిమాండ్ మరొక్కసారి చేస్తూ, నిన్న అంటే 19వ తారీఖున ఒక సంఘటన జరిగింది కొండ మీద. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసే విందేశ్వి మీనన్ అనే వ్యక్తి ఒక నలుపు రంగు బొలెరోలో వచ్చి ఆయన వాహనాన్ని పెట్టి మరొక కారును తీసుకొని బాడుగ కారుని వెళ్ళినాడు. ఇది ఆ టికెట్లు కొనటానికి. అతను తిరిగి మళ్ళీ వచ్చే లోపల ఆ బొలెరో అద్దాన్ని పగలగొట్టి ఆ లోపలుండే వస్తువును పట్టుకున్నారు, ఎత్తుకొని వెళ్ళిపోయినాడు దొంగ. సరే, సీసీ ఫుటేజీలలో అవి దొరికినాయి. దొరికి విజిలెన్స్ వాళ్ళు పట్టుకున్నారు ఆ దొంగని. ఆ దొంగ AP 40 CA 9788 అనేటువంటి నంబర్లు గల ఆ కారులో ఆ దొంగ, దాని డ్రైవర్ దాన్ని దొంగతనం చేసినాడు. అతని పేరు లింగమూర్తి, ఆ డ్రైవర్ పేరు. మరొక కారు డ్రైవర్ అయిన వినోద్ కుమార్ను పిలిపించి విషయం కోసమని ఎంక్వైరీ చేశారు. అతను పోలీస్ స్టేషన్లోనే చిన్న కత్తి తీసుకొని ఎడం వైపు దగ్గర గొంతుతో కోసుకున్నాడు, గొంతును కోసుకున్నాడు. ఎందుకు బయట పెట్టలే టీటీడీ ఇప్పటి వరకు? 19వ తారీఖు జరిగినటువంటి సంఘటన ఇది. 108 అంబులెన్స్లో అశ్విని హాస్పిటల్లో చేర్పించినారు అతన్ని. మరి ఆ సీసీ ఫుటేజీలన్నీ బయటికి రావాలి కదా, అతను గొంతు కోసుకున్నటువంటి సీసీ ఫుటేజీలన్నీ బయటికి రావాలి కదా. అదేమీ లేదని కూడా చెప్పగలరులే, కానీ రిపోర్ట్ నా దగ్గర స్పష్టంగా ఉంది. ఇది మీ నిర్వాకం, భయపడే ప్రసక్తి లేదు. నిన్నేదో పాండవులను ఒక్కరోజు ఓడించినటువంటి సైంధవుడిలాగా నిన్నంతా కూడా మీరు మాదే విజయం మాదే విజయం, దొరికినారు దొంగలు అనని ఆనందపడి ఆనందంగా నిద్రపోయి ఉండొచ్చు రాత్రి. పాండవులను సైంధవుడు ఒక్కరోజే ఓడిస్తాడు అన్న విషయాన్ని గుర్తు చేసుకొని మీ మీద పోరాటం అన్నది ఈ దివ్య ధామం కోసమని, ఆ దివ్య మంగళమూర్తి యొక్క ఔన్నత్యం కోసమని, వెంకటేశ్వరుని యొక్క పవిత్ర పతాకాన్ని అనునిత్యము మోస్తూ ఆ భగవద్ధ్వజాన్ని మరింత లోతుగా పదునుగా నాటటానికి ఆ వెంకటేశ్వర స్వామి సేవకులంగా నిరంతరము మీరు చేస్తున్నటువంటి తప్పులను ఎత్తి చూపుతూనే ఉంటాము అని మరొక్క మారు తెలియజేస్తూ ఛాలెంజ్ విసురుతున్న సిబిఐ ఎంక్వైరీకి సిద్ధం కండి. మీ రాజకీయ ప్రయోజనాలకు శ్రీవారి క్షేత్రాన్ని వాడుకోవటం అన్నది మీకు ఒక రివాజుగా, అలవాటుగా మారిపోయింది. మీ చేతిలో అధికారం ఉంది కదా అని ఎదుటి వారి మీద బురద చల్లటం అన్నది నిరంతరాయంగా మీరు సాగిస్తూనే ఉన్నారు. ఒక మంచి పని మేము చేసినా దాన్ని ఎలా వక్రీకరించి అడ్డదారులలో తిరుమల క్షేత్రాన్ని, వ్యవస్థల్ని గబ్బు పట్టిస్తున్నాము అని తెలిసినా రాజకీయ ప్రయోజనాలే ముఖ్యంగా మా మీద దాడి చేస్తున్నారు. దాడి చేసిన ప్రతిసారి మీ పత్రికలలో మా మీద కావాల్సినంత విమర్శలు గుప్పించటం, ఆ తర్వాత ఒక 10 రోజులకు ఆ విషయం పూర్తిగా సైలెంట్ అయిపోవటం జరుగుతున్నదా లేదా? ఇది జరుగుతున్నటువంటి తతంగం. ఇంతవరకు మీరు అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరాలు అయ్యిందే, ఏమి పీకినారు? 2 నెలలకో నెలకో ఒక్కసారి అంతా అన్యాయం, అంతా ఘోరం, అంతా అపచారం అనేటువంటి మాటలు మీరు మాట్లాడడము, మీ ఈనాడు పత్రికలో దీని మీద ప్రముఖంగా రావటము, ఆ మీకు మోసేటువంటి ప్రసార మాధ్యమాలు దాన్ని పెద్ద ఎత్తున ప్రజలకు పంచటము, విషం లాంటి ఆ ప్రసాదాన్ని పంచటంలో తలమునకలయ్యి ఉండారు. మేము ధైర్యంగా ఎదుర్కొంటామని చెప్తున్నాం. ఆ ధైర్యానికి ఎదుర్కొనేటువంటి శక్తి మీకు లేదు. ఇప్పుడు నేను మాట్లాడిన తర్వాత మళ్ళా ఓ ఎల్లయ్య వచ్చి ప్రెస్ మీట్ పెడతాడు, ఆ రెడీగా ఉండు అని. రెడీగా ఉన్నాము, సిబిఐ చేత ఎంక్వైరీ చేయించండి. ఎందుకు మీకు భయం? అత్యున్నతమైనటువంటి విచారణ సంస్థ చేత సాక్షాత్తు 120 కోట్ల మంది హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో ఇంతటి ఘోరము నేరము జరిగిందని మీరు ఆరోపణ చేసినప్పుడు ఆ ఆరోపణ నిజం చేయటానికి మీరు సిబిఐ ఎంక్వైరీ చేయాలా? నిజం చేయడానికే చేయాలా? నేనేం మిమ్మల్ని అబద్ధం అని కూడా చెప్పడంలా, నిజం చేయడానికే మీరు సిబిఐ చేత ఎంక్వైరీ చేయించండి. అలా అంటే ఏమంటారంటే, మేమే సిబిఐ ఎంక్వైరీ చేయించాలనా, మీకు ఒక కానిస్టేబుల్ సరిపోడా అని.
సరిపోతాడు. కానిస్టేబుల్ మీ ఎస్ఐయో మీ డిఎస్పో అయితే మీకు కావాల్సిన చేత మాకు కావాల్సినన్ని మొత్తం అంతా మీ ఇష్టం వచ్చినట్టుగా రాయించి మమ్మల్ని జైళ్ళల్లో పెట్టడానికి కాదు. అలా కాదు చేయాల్సిన పని. మీరు నిజంగా భక్తులైతే చేయాల్సినటువంటి పని అది అని తెలియజేస్తున్నా. మా మీద బురద జల్లితే కూడా మేము తుడుచుకుంటాం. మాకు తెలుసు ఎలా ధైర్యంగా ఎదుర్కోవాలా అన్నటువంటి విషయం. ఎందుకంటే తప్పు ఏమీ చేయకపోగా ఆ స్వామివారికి ఆ 5 సంవత్సరాల కాలంలో ఎనలేనటువంటి సేవ చేసినటువంటి వ్యక్తులంగా మాకు ఆ ధైర్యం ఉన్నది. మా మీద బురద వేస్తున్నటువంటి మీరు ఆ బురదను నిరూపించుకోవటానికి మీరు సిద్ధంగా ఉండాలా? అందుకే ఈ రోజున వాస్తవాలను ప్రజల ముందర పెడుతున్నాను. రవికుమార్ అనేటువంటి వ్యక్తి ఆ కుటుంబము చేసినటువంటి ఆ ప్రాయశ్చిత్త చర్య ఎవరైనా కూడా ఆహ్వానించదగ్గది. అరే మొత్తం అంతా దేవుడికి రాయి చేసినాడే తప్పు చేసినటువంటి వ్యక్తి అనని. అలాంటిది 100 కోట్లు మా దేవుడికి రాయిచ్చిన తర్వాత ఇంకా మేము ఆయన లోకేష్ చెప్పినట్టుగా మేము ఎన్ని కోట్లు, 1000 కోట్లు కొట్టేసినామో ఎన్ని కోట్లు కొట్టేసినామో అంటాడు. మరి నీ సమయంలో లోకేష్ బాబు, మీ చంద్రబాబు గారి సమయంలో రోజు ఆ రవికుమార్ మూటలు మూటలు ఇక్కడ దోపుకొని కాదు, మూటలు మూటలు ఎత్తుకొని పోయి ఉండాలా, అంతే కదా. పరకామణి మొత్తం అంతా కూడా వెంకటేశ్వర స్వామి పరకామణిలో పడేదంతా, ఆ పడిందంతా కూడా రవికుమారే ఎత్తుకొని పోయి ఉండాల మీ ఆరోపణ నిజమైతే. మీ హయాంలోనే జనవరి నెలలో ఒకడు బంగారు బిస్కెట్ కొట్టేసినాడని పేపర్లలో ప్రముఖంగా వచ్చింది, మీరు ప్రకటించినారు. మరి అతని చేత ఎందుకు పాప పరిహారం చేయించలా, ప్రాయశ్చిత్తం చేయించలా? ఆ విజువల్స్ ఎందుకు బయటికి రాలా? మీరు విజువల్స్ ఏదో నిన్న పెద్ద 007 సాధించినట్టుగా దాన్ని మేము బయట పెడుతున్నామన్నారే, ఛాలెంజ్ విసురుతున్నా. మొత్తం అంతా కూడా తిరుపతిలో తిరుమలలో జరిగేటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా ప్రతిరోజు కూడా సీసీ ఫుటేజ్ను బయటికి ఈ రకంగానే చూపించండి. ఆ బయట పెద్ద పెద్ద కెమెరాలు పెట్టి లోపల ఏం జరుగుతున్నది, ఈ పరకామణి ఇలాంటి చోట్ల ఏం జరుగుతున్నది అన్నటువంటి సీసీ ఫుటేజ్ని రోజు ప్రదర్శించాలా? మీరు చేయలేరు. మీరు నిరంతరం భగవంతుణ్ణి అడ్డు పెట్టుకొని వ్యాపారం చేస్తూ మా మీద నిందారోపణలు చేయటానికే మీ పాలనా సమయమంతా కూడా ఉపయోగపడుతోంది. చివరకు మేము ఏంది విఐపి బ్రేకుల్ని కట్టడి చేసినామని చెప్పి దాదాపు 7,500 ఇస్తున్నారు. ఆ రోజే బిఆర్ నాయుడు మరొకటి నిర్ణయం తీసుకున్నాడు. Resolve to explore the possibility of reviving the darshan referrals issued by the board members Tuesday. ఇంకా పెంచాలన్నటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకున్నారు. ఎక్కడ మీరు మేము ఒక్క తప్పు కూడా చేయలేదని చెప్తాడు బిఆర్ నాయుడు. అడుగడుగునా నువ్వు వచ్చినప్పటి నుంచి తప్పులు తప్ప మరొక్కటి లేదు, మీకు అవగాహన లేదు, తప్పుడు ఆరోపణలు తప్ప ఇంకేమీ లేదు. మీ హయాంలో మొదలుపెట్టిన దొంగతనాన్ని మేము శ్రీవారికి రాయించినాం, అది మా ఘనత. మీ హయాంలో మొదలుపెట్టినటువంటి దొంగతనాన్ని మేము భగవంతునికి రాయించినాము. అంత మంచి పని మేము చేస్తే మా మీద మేము దోపిడీ చేశాము, ఈ నిధులన్నీ కూడా కొట్టేశాము అని ఆరోపణలు చేస్తాడు. ఈ రవికుమార్ని పిలిపించుకున్నారు కూడా, ఏది విజిలెన్స్ ఆఫీసు వాళ్ళకి పిలిపించుకున్నారు, విచారణ చేయించినారు. చేయించిన తర్వాత ఈ విచారణలో అధికారులది కానీ మరొకరిది కానీ ఏ రకమైనటువంటి తప్పు లేదన్నది స్పష్టంగా తేలింది కనుకనే ఆ విచారణను బయటికి చూపలా. కోడిగుడ్డు మీద ఈకలు పెరిగినట్టుగా ఇప్పుడు పీకుతున్నారు. నిన్న హైకోర్టు ఇచ్చినటువంటి ఒక ఆర్డర్తో మొత్తం అంతా కూడా సర్వనాశనం అయిపోయింది, తినేసినారు అని. ఇదంతా కూడా ఇంతకు ముందే జరిగినటువంటి తతంగమే. కొత్తగా దీని మీద ఏమి బయటికి వచ్చింది ఒక్కటి కూడా లేదు. ఎవరో రేపు అధికారి వస్తాడట, ఆ అధికారి అన్ని విషయాలు చెబుతాడట. అన్ని విషయాలు చెప్పని, అన్ని విషయాలు బయటికి రాని, మేం చేసింది మంచో కాదో తెలియాలా అంటే ప్రెస్ మీట్లలో చెప్పి కరుణాకర్ రెడ్డి గజ దొంగ, జగన్ గారు గజ దొంగ అని మాట్లాడితే ఉపయోగం లేదమ్మా. సిబిఐ చేత ఎంక్వైరీ చేయించమని డిమాండ్ చేస్తున్నాం. మీరు అధికారంలోకి రాకముందు నుంచి శ్రీవాణి టికెట్ల ద్వారా వందల కోట్లు మేమందరము తినేసినాము అని కూడా ఆరోపణలు చేసినారు. ఆరోపణ చేసిన తరువాత విజిలెన్స్ రిపోర్ట్ వచ్చింది కూడా ఇప్పటి వరకు ఎందుకు చర్య తీసుకోవాలా? శ్రీవాణిని రద్దు చేస్తామని చెప్పినారే, ఎందుకు రద్దు చెయ్యలా? రద్దు చెయ్యకపోగా 22/7/25వ తారీఖున ఇదే బిఆర్ నాయుడు అధ్యక్షతన శ్రీవాణి టిక్కెట్లు మేము 1000 ఇస్తూ ఉంటే దాన్ని 1500కు పెంచి 2000కు పెంచటానికి తీర్మానం చేసినారా లేదా? ఈ శ్రీవాణి విషయంలో మా మీద ఎంత బురద చల్లినారు? చివరికి ఏమైంది? ఆ శ్రీవాణి అత్యుత్తమమైనటువంటి ప్రాజెక్ట్, సంస్థ, ట్రస్ట్ అన్నటువంటి విషయం తేలి.